टीवी न्यूज के स्वागत ఉమ్మడి బాలానగర్ మండల కేంద్రంలో శుక్రవారం రాత్రి అక్రమంగా తరలిస్తున్న సుమారు రెండు కోట్ల పైచులకు మద్యాన్ని ఎస్ఐ తిరుపాజి సిబ్బందితో కలిసి సీజ్ చేయడం జరిగింది మహబూబ్ నగర్ డిఎస్పీ వెంకటేశ్వర్లు ఈ మద్యం సీజ్ విషయమై పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది అనంతరం ఆయన మాట్లాడుతూ పార్లమెంట్ ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని ప్రతిరోజు వాహనాల తనిఖీలు చేయడం జరుగుతోందని అందులో భాగంగా శుక్రవారం రాత్రి అడ్డాకుల ఎస్ఐకి ఫలానా నెంబర్ కు సంబంధించిన వాహనంలో భారీ మొత్తంలో అక్రమంగా మద్యాన్ని తరలిస్తున్నట్లు నమ్మదగిన సమాచారం రావడంతో అడ్డాకుల ఎస్ఐ తన బృందంతో కలిసి తనిఖీలు నిర్వహిస్తున్న సందర్భంలో అటు వాహనం అప్పటికే అడ్డాకుల దాటిపోయిందని అక్కడ నుండి బాలనగర్ ఎస్ఐకి సమాచారం అందించడంతో ఎస్ఐ తిరుపాజీ తన బృందంతో బాలనగర్ చౌరస్తలో తనిఖీలు నిర్వహిస్తున్న సందర్భంలో వాహనాన్ని ఆపి డ్రైవర్ ను ఎస్ఐ విచారించగా నిజంగానే వాహనంలో అక్రమంగా మద్యం తరలిస్తున్నట్లు డ్రైవర్ తెలియజేయగా వెంటనే ఎస్ఐ తిరుపాజీ ఉన్నతాధికారులకు సమాచారం ఇవ్వడంతో వారు ఆప్కారి అధికారులకు సమాచారం ఇవ్వడంతో ఇద్దరు అధికారులు వచ్చి వాహనాన్ని తనిఖీ చేసి అక్రమంగా తరలిస్తున్న మద్యం నిర్ధారించడంతో ఆ వాహనాన్ని బాలనగర్ చూడగా వాహనంలో మద్యం కాటన్ల ఎరువులను నింపడం జరిగిందని వాటిని తవ్వి చూడగా మద్యం కాటన్లు బయటపడ్డాయని అందులో సుమారు రెండు వేల కాటన్ల మద్యం ఉన్నట్లు ఒక కాటన్ లో సుమారు నలభై ఎనిమిది బాటిల్స్ ఉన్నాయని దాని విలువ రెండు కోట్ల ఏడు లక్షల ముప్పై ఆరు వేలు ఉంటుందని వారు తెలిపారు పార్లమెంట్ ఎలక్షన్ దృష్టిలో పెట్టుకొని వెహికల్ చెకింగ్ రెగ్యులర్గా చేయడం జరుగుతుంది జరుగుతుంది మన దగ్గర చాలా రోజు నుంచి దాంట్లో భాగంగా నిన్న మాకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది మా అడ్డాకుల ఎస్ఐ గారికి ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది ఏంటంటే ఒక లారీలో లారీ నిన్న మద్యం వస్తుందని చెప్పి మాకు ఒక పండి నెంబర్ ఇన్ఫర్మేషన్ ఇస్తే అందరం వెహికల్ చెకింగ్ చేస్తుంటే మన బాలనగర్ ఎస్ఐ గారు ఇక్కడ మా సిఐ గారు బాలనగర్ ఎస్ఐ గారు మన బాలనగర్ చౌరస్తాలో వెహికల్ చెకింగ్ చేస్తుంటే ఆ బండి రావడం జరిగింది దాన్ని ఆపి అందులో ఆ డ్రైవర్ని అదుపు తీసుకొని వాళ్ళని విచారిస్తే అందులో మద్యం ఉందని వాళ్ళు ఒప్పుకున్నారు ఒప్పుకున్న తర్వాత ఇంతలో మన ఎక్సైజ్ వాళ్ళతో కూడా కన్ఫామ్ చేసినాం అవి ఎక్సైజ్ వాళ్ళు కూడా ఇద్దరు ఇన్స్పెక్టర్లు వచ్చారు వాళ్ళు కూడా వచ్చి చూసి మందు ఇది కన్ఫామ్ చేసుకున్న తర్వాత పొల్యూషన్ తీసుకొచ్చి పంచనామా చేసి అవన్నీ లెక్క పెట్టడం జరిగింది మొత్తం రెండు వన్ రెండు వేల కాటన్లు ఉన్నాయి టోటల్ ఒక్కొక్క కాటన్లో ఫార్టీ ఎయిట్ వాటర్ బాటిల్స్ ఉన్నాయి మొత్తము మొత్తం పదిహేడు వేల రెండు వందల ఎనభై లీటర్ల లిక్కర్ మొత్తము దాని వాల్యూ రెండు కోట్ల ఏడు లక్షల ముప్పై ఆరు వేల రూపాయలు టోటల్ దాన్ని సీజ్ చేయడం జరిగింది వాళ్ళ మీద కేసు రిజిస్టర్ చేసినాము మనకు ఇద్దరు వ్యక్తులు దొరికినరు అంటే వీళ్ళు చెప్పే వర్షన్ ఏంటంటే వాళ్ళ ఓనర్ జాకబ్ గోవా నుంచి మందు వస్తుందంట వచ్చిన తర్వాత గుల్బర్గా దగ్గర వీళ్లకు డ్రైవర్లు చేంజ్ చేసి అక్కడి నుంచి గోవా నుంచి వచ్చిన డ్రైవర్లు గుల్బర్గా దాకా వచ్చి బెల్గాం బెల్గాం దాకా వచ్చి బెల్గాం దగ్గర వెళ్ళిపోయింది బెల్గాం దగ్గర వీళ్ళ గొప్ప చేయడం జరిగింది వీళ్ళని రాజమండ్రి పోయిన తర్వాత ఫోన్ చేయమని చెప్ప చెప్పిందంట వాళ్ళ ఓనర్ అక్కడికి వేరే విశాఖపట్నం సైడ్ ఎడిపోతే తెలియదు రాజమండ్రి దగ్గరకు వచ్చినాక ఫోన్ చేస్తే అక్కడికి వేరే వాళ్ళు తీసుకుపోతారని చెప్పిందంట ఏ వి ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఇంకా ఎవరన్నా పొలిటికల్గా పోతుందా ఎటు పోతుందా తెలియదు మాకైతే ఇప్పటివరకు ఆ ఓనర్ తెలిస్తే ఈ జాకబ్ అనే వ్యక్తి అంటే లారీ ఓనర్ తెలిస్తే మనకు ఇన్ఫర్మేషన్ అంతా తెలుస్తుంది వీళ్ళంతా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుని ఇతను గోవా ఉన్నాడు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము కేసు రిజిస్టర్ చేసి త్వరలో అందరిని అరేంజ్ చేస్తాం ఎలక్షన్ తర్వాత ఆ ఓనర్ని అరెస్ట్ చేసి మిగతా విషయాలు మీకు తెలియజేస్తాం గోవాది మేము ఎక్సైజ్ వాళ్ళకు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది ఇది ఎక్సైజ్ ఆఫీసర్లకు హ్యాండ్ ఓవర్ చేసి మేము రిసీవ్ చేసుకుని తర్వాత మళ్ళీ కోర్టులో డిపాజిట్ చేసి అంటే మన ఎఫ్ఎస్ఎల్కి పంపించిన తర్వాత మళ్ళీ ఎక్సైజ్ వాళ్ళ ద్వారా రెస్ట్రాయ్ చేస్తాం ఎందుకంటే అంతమంది మన దగ్గర పెట్టుకోలేము అంటే ఇదంతా ప్రాసెస్ ఒక వన్ అండ్ వన్ టు టూ మంత్స్ పడుతుంది అంటే మనకు అయి ఉండొచ్చు అయితే మేము కూడా సస్పెక్ట్ చేసేది అదే విషయం ఏంటంటే వీళ్ళిద్దరికి ఆ విషయము తెలియదు ఇంట్రాక్షన్ చేసినాం వీళ్ళను రాజమండ్రి దాకా పోయిన తర్వాత ఫోన్ చేయమని చెప్పింది వీళ్ళ ఓనర్ అక్కడి నుంచి వేరే వ్యక్తులు వచ్చి ఏమైనా తీసుకుపోయే అవకాశం ఉంటుంది కానీ ఇంత మాకు ఇంకా నైటే దొరికింది కదా దర్యాప్తులో తెలుస్తుంది కంపల్సరీ మళ్ళీ మీకు తెలియజేస్తాం ఏ విషయమైతే అంటే మనకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది అక్కడి నుంచి అంటే బయట నుంచి ఇన్ఫర్మేషన్ లేకుండా పట్టుకోవాలంటే హైవేలో ఏ బండిని చెక్ చేయలేం దీన్ని మీరు చూసిన దాంట్లో ఫస్ట్ వాళ్ళు రెండు వేల పాటలు పెట్టిన తర్వాత ఒక కవర్ వేసింది కవర్ వేసిన తర్వాత దాని మీద వర్మింగ్ కంపోజ్డ్ మూడు వర్షాలు వేసింది బ్యాగులు మనం ఎవరైనా వెహికల్ చెక్ చేయాలంటే చూస్తే వర్మింగ్ కంపోజ్ కనబడుతుంది బ్యాక్ సైడ్ కూడా ఒక ఫీట్ ఉన్నర గ్యాప్ పెట్టి బ్యాక్ డోర్ ఉంటుంది కదా ఫీట్ ఉన్నర నింపేసి వర్మి కంపోజిట్ పెట్టే మనం ఎట్లా చెక్ చేసినా కానీ వర్మి కంపోజిటే కనపడుతుంది ఎందుకంటే రోడ్డు మీద వేల వెహికల్స్ పోతాయి ప్రతి వెహికల్ని చూడలేము పర్టికులర్గా బండి నెంబర్ ఇచ్చి ఇన్ఫర్మేషన్ వచ్చింది కాబట్టి మనము పట్టుకోవడం జరిగింది గారికి మా ఎస్పీ గారు అందరు అభినందించడం జరిగింది ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళను వీళ్ళను అందరికీ రివార్డు త్వరలో పేపర్ రివార్డు కూడా ఇవ్వడం జరుగుతుంది ఎలక్షన్ అయితే బాలనా పోలిసన్ లో బాగా పోస్ట్ చెక్పోస్ట్లో మన శివజీ గారు ఎస్పీ అంటే ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఎవరు మంచిగా పనిచేస్తారో చూసి వాళ్ళకు సార్ ద్వారా రివార్డు ఇప్పించడం కూడా జరుగుతుంది కాకపోతే వాళ్ళ మీద ఎలక్షన్ అఫెన్సెస్ పెడతాం అయిపోయిన తర్వాత కూడా పెట్టచ్చు డిస్ట్రిబ్యూట్ అయినా ఎలక్షన్ అఫెన్సెస్ వన్ ఐపీసీ యాక్ట్ ఉంది ప్లస్ పబ్లిక్ రిప్రజెంటేషన్ పీపుల్స్ యాక్ట్ ఉంది చూపిస్తాం